ఈ వీడియోలో అంకగణిత మధ్యమంకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో వరుసగా 5 రోజుల పాటు వినియోగించిన బియ్యం 15.750 కిలోగ్రాములు, కామా 14.850 కిలోగ్రాములు, కామా 16.500 కిలోగ్రాములు, కామా 14.700 కిలోగ్రాములు, కామా 17.700 కిలోగ్రాములు. ఆ 5 రోజుల్లో సరాసరి బియ్యం వినియోగాన్ని కనుక్కోండి. జవాబు: ఈ ప్రశ్నలో ఒక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో వరుసగా 5 రోజుల పాటు వినియోగించిన బియ్యం 15.750 కిలోగ్రాములు, కామా 14.850 కిలోగ్రాములు, కామా 16.500 కిలోగ్రాములు, కామా 14.700 కిలోగ్రాములు, కామా 17.700 కిలోగ్రాములు. మనకి ప్రశ్నలో ఆ 5 రోజుల్లో సరాసరి బియ్యం వినియోగాన్ని కనుక్కోమన్నారు. అంకగణిత మధ్యమం సూత్రం ఏంటి? AM is equal to రాసుల మొత్తం విలువ డివైడెడ్ బై రాసుల సంఖ్య is equal to రాసుల మొత్తం విలువ అంటే 15.750 ప్లస్ 14.850 ప్లస్ 16.500 ప్లస్ 14.700 ప్లస్ 17.700 డివైడెడ్ బై రాసుల సంఖ్య అంటే ఇక్కడ ఎన్ని రాసులు ఉన్నాయి? 5 రాసులు ఉన్నాయి, బై 5. ఇప్పుడు వీటి మొత్తం విలువని కనుక్కుందాము. 15.750, 14.850, 16.500, 14.700, 17.700.
ఇక్కడ అన్ని సున్నాలు ఉన్నాయి అంటే 0. 5 + 5 అంటే 10, మిగతా అన్ని సున్నాలు. 1 ఇక్కడ, 0 ఇక్కడ. 1 + 7 అంటే 8, 8 + 8 అంటే 16, 16 + 5 అంటే 21, 21 + 7 అంటే 28, 28 + 7 అంటే 35. 3 ఇక్కడ, 5 ఇక్కడ. పాయింట్. 3 + 5 అంటే 8, 8 + 4 అంటే 12, 12 + 6 అంటే 18, 18 + 4 అంటే 22, 22 + 7 అంటే 29. 2 ఇక్కడ, 9 ఇక్కడ. 2 + 1 అంటే 3, 3 + 1 అంటే 4, 4 + 1 అంటే 5, 5 + 1 అంటే 6, 6 + 1 అంటే 7. అంటే 79.500 వచ్చింది. Is equal to 79.500 divided by 5. 79.500ని 5 పెట్టి డివైడ్ చేద్దాం. 5 ఒకట్ల 5, 7 - 5 అంటే 2, ఈ 9 29, 5 ఐదుల 25, 29 - 25 అంటే 4, ఈ 5. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాయింట్ పెడదాం. 5 9ల 45, 0. ఇక్కడ ఇంకా 2 సున్నాలు ఉన్నాయి, ఆ 2 సున్నాలని పెడదాము. అంటే ఎంత వచ్చింది? 5 79.500లో 15.900 సార్లు పోయింది. అంటే వాటి సరాసరి 15.900 కిలోగ్రాములు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.